హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి డెబ్బై రెండు పొట్టేలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి డెబ్బై రెండు పొట్టేలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. అవి ఒకసారి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి, వీటికి దానా ఏం అలవాటు చేస్తున్నారు, ఇవి వ్యాక్సిన్ ఏం వేస్తున్నారు, పిల్లలు ఎన్ని నెలల పిల్లలు, చిన్న పిల్లలు ఎన్ని ఉన్నాయి అనే డీటెయిల్స్ కూడా మనకి కొన్ని త్రీ మంత్స్ పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చూపిస్తా వీడియోలోనే మీకు చూపిస్తా. ఇక్కడ కనిపించే పిల్లలు మనకి ఒకటి రెండు, ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది తక్కువే ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాయి. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయడానికి టైం కుదరక చాలా వీడియోస్ అనేది పెండింగ్ ఆగిపోయి ఉన్నాయి. ఇంటి దగ్గర గొర్రెల దగ్గరికి వెళ్తున్నాను నేను. ఇంటి దగ్గర మనకి గొర్రెలు మేపే వాళ్ళు మానేశారు, అందువల్ల నేనే వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఆ వీడియోస్ అనేది అప్లోడ్ చేసానికి టైం కుదరడం లేదు. ఉదయం వెళ్ళాలంటే నైట్ ఆరు ఏడు అవుతుంది ఇంటికి వచ్చేసరికి. ఇంకా వాటికి కాళ్ళు ఏదైనా పాలు తాకపోయినా పిల్లలకు పాలు తాపుకుంటే ఇట్లా బాగా లేట్ అయిపోవడం వల్ల వీడియోస్ పెట్టేదానికి టైం కుదరడం. పల్లెల్లో విలేజ్లోకి వెళ్ళేసి అక్కడ వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేసేంత టైం కూడా కుదరడం లేదు. ఇంటి దగ్గర వరి కోతలకు దగ్గరకు వచ్చున్నాయి, అవి మందు కొట్టుకుంటూ అది బిజీ. తర్వాత మన గొర్రెలు సొంత గొర్రెల దగ్గరికి వెళ్తూ అవి మన గొర్రెలు కూడా ఈరోజు వీడియో చేస్తాను, మన గొర్రెల వీడియో కూడా. ఇలా మొత్తం మనకి ఈ బిజీ వల్ల వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. సరేనా? ఒకసారి పిల్లలు గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపి సారీ పొట్టేళ్ళు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేటుకి వస్తాయి, పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది ఒకసారి పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తూ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ మీకు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపించి మొత్తం టోటల్ ఈ డెబ్బై రెండు పిల్లలు మనకి త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి అనేది నీట్గా చూపిస్తాం మరి. ఎందుకంటే ఇక్కడ మనకి ఏదైనా సరే మన ఛానల్లో వీడియోకి నేను లైవ్లోకి వెళ్ళానంటే మన ఛానల్లో వీడియో వస్తుందంటే వీడియోలోనే నీట్గా క్లారిటీగా నీట్గా చూపిస్తాను, ప్లస్ చెప్తాను కూడా. ఏదైతే వీడియోలో చెప్తానో ఏదైతే వీడియోలో చూపిస్తానో సేమ్ మళ్ళీ మీరు వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఇక్కడ ఉంటుంది. అంతేగాని అందరిలాగా వీడియో పెట్టాము, దాంట్లో చిన్నపిల్లలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పిల్లలు ఎన్ని, అదే ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్, ఇవన్నీ మనం క్లారిటీగా చెప్పకుండా మొత్తం టోటల్ డెబ్బై రెండు పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఇంత అని చెప్పను. ఇక్కడ చూడండి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒకటి రెండు మూడు. ఇక్కడ నేను ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళానంటే మనకి ఎన్ని పిల్లలు చూపిస్తా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మూడు పిల్లలు వచ్చాయి, అక్కడ వచ్చేసి మనకి నాలుగు, ఇక్కడ వచ్చేసి ఒక రెండు, అవి ఆరు పిల్లలు, ఆరు ప్లస్ ఈ మధ్యలో ఒక పిల్ల, ఏడు పిల్లలు, ఏడు ప్లస్ వచ్చేసి మనకి అవి ఒక ఆరు ప్లస్ ఇది ఒకటి ఏడు. ఈ పిల్ల చూడండి ఒకసారి, అది త్రీ మంత్స్ పిల్లలు చూపిస్తాను సార్ మీకు. వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు అనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్కి త్రీ మంత్స్ మధ్యలో పిల్ల, ఈ పిల్ల ఒకటి, మొత్తం మీద అయితే మనకి ఎనిమిది పిల్లలు ఈ కనిపించే పిల్ల.
తొమ్మిది పిల్లలు. ఈ బ్లాక్ ఈ పిల్లలు వచ్చేసి మనకి పది పిల్లలు బెర పది పిల్లలు అనేది మనకి వస్తాయి. ఈ పది పిల్లలు మధ్యలో ఒక పిల్ల ఉంది, మళ్ళీ మీకు పది ఈ మధ్యలో పిల్ల ఉంది. ఒకసారి మీకు బయటకు కూడా తీసి చూపిస్తాను. ఇది ఇది వచ్చేసి మనకి ఇది ఒక పిల్ల. దీంతో పాటు మొత్తం మనకి పదకొండు పిల్లలు వస్తాయి బ్రదర్. మొత్తం మీద మనకి డెబ్బై రెండు పొట్టేల్లో మనకి పదకొండు పన్నెండు పిల్లలు అనుకోండి బ్రదర్. పదకొండు పన్నెండు పిల్లలు అనేది ఇది చూపించాను ఫస్ట్లో స్టార్టింగ్లో ఇది ఒక పిల్ల, అవతల రెండు పిల్లలు, మొత్తం మీద మనకి పది పదకొండు పిల్లలు అనేది ఖచ్చితంగా మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తుంది బ్రదర్. మిగతా మొత్తం మనకి యాభై తొమ్మిది పిల్లలు అనుకోండి. యాభై తొమ్మిది పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. మొత్తం మీద ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి డెబ్బై రెండు పిల్లలు. డెబ్బై రెండు పిల్లల్లో మనకి యాభై తొమ్మిది పిల్లలు బ్రదర్. యాభై తొమ్మిది పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. పదకొండు పిల్లలు మాత్రం పదకొండు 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 పన్నెండు పన్నెండు పిల్లలు అనేది మనకి ఈ పదకొండు పన్నెండు పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలే వస్తాయి. పదకొండు పన్నెండు పిల్లలు అనేది మనకి ఈ త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇలా మొత్తం కట్ట మీద లాట్ మీద తీసుకుంటే మనకి జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు కదా. మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే దగ్గర దగ్గర అరవై పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఒక పది పదకొండు పిల్లలు మాత్రం మనకి త్రీ మంత్స్ పిల్ల అనేది వస్తుంది. ఈ త్రీ మంత్స్ పిల్ల మనకు మేస్తుంది పిల్ల అనేది మనకి వీళ్ళు సైలేజు ప్లస్ టీఎంఆర్ అనేది అలవాటు చేస్తున్నారు. ఆ పదకొండు పిల్లలు కూడా మేస్తున్నాయి. ఒకవేళ మీకు లాట్ మీద డెబ్బై రెండు పొట్టేళ్ళు తీసుకుంటే మనకి జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. అలా కాకుండా సెలెక్ట్ పరంగా మాకు ఒక యాభై పిల్లలు కానీ అరవై పిల్లలు అంటే మీకు పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. సెలెక్ట్ పరంగా తీసుకుంటే మీరు యాభై నుంచి అరవై పిల్లల మధ్యలో అయితే ఇస్తానన్నా, లేదు కట్ట కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి ఇస్తా అని చెప్తున్నారు. కాబట్టి కట్ట మీద తీసుకుంటే ఒక రీజనబుల్ రేటుకి అయితే వస్తుంది. లేదు సెలెక్ట్ పరంగా నాకు నచ్చిన పిల్లలు యాభై కానీ అరవై కానీ తీసుకుంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు బేరం చెప్పాడు బేరం బేరం అనేది చెప్తున్నారు ఆయన. ఖచ్చితంగా బార్గింగ్ బేరం చేసుకునే దానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఏదైనా సరే బేరం మన ఛానల్లో వీడియో చేసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేక రాండి. పిల్లలు కానీ గొర్రెలు కానీ మేకలు ఏమైనా సరే, గొర్రెలు మేకలు అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదన్నా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిందనే కొన్ని తీసుకెళ్ళండి. కాబట్టి ఎందుకు చెప్తున్నా, ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్కి చుట్టుపక్కల ఏరియాలో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాల్ చేయండి.